హాయ్ అండి అందరికీ, welcome to Jaya kitchen. ఈరోజు మునగాకుతోటి రైస్ చేద్దామండి. అసలు ఎంత టేస్ట్గా ఉండిద్దంటే అంత టేస్టీగా ఉండిద్ది. ముందుగా ఎలా చేయాలో చూద్దాము. మా పెరట్లోనే మునగాకు చెట్టు ఉందండి. మునగాకు చెట్టు నుంచి ఫ్రెష్గా తీసుకొచ్చిన మునగాకుతోటి రైస్ చేస్తున్నాను. ముందుగా మునగాకులు కోసుకొని వచ్చి ఇలా ఒలుచుకోవాలి. చిన్న చిన్న కాడలున్నా పర్లేదండి, చేదేమి రాదు మునగాకు. కాడలు కూడా వేసుకోవచ్చు, అంటే పెద్ద పెద్దవి కాకుండా లేత కాడలు వేసుకోవచ్చు. లేత ఆకు మాది, చాలా టేస్ట్గా అనిపించింది రైసు. ఇలా మునగాకు మొత్తం ఒలుచుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని దీనికి కావాల్సినవి మునగాకు కడిగి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మునగాకు, నాలుగైదు పచ్చిమిర్చి, రెండు మూడు రెబ్బలు చిన్నులపాయలు, ఒక ఇంచు అల్లం, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. అన్నము ముందుగానే ఉడికించి ఉంచుకోవాలండి. ఇవి మనము రెడీ చేసి మిక్సీ పట్టే లోపల అన్నం చల్లారుతూ ఉండిద్ది, అందుకని ముందుగా అన్నం చల్లార పెట్టుకోవాలి. ఇంకా అన్నం చల్లారే లోపల ఇవన్నీ మిక్సీ పట్టుకుందాము. ముందుగా మునగాకు వేసుకొని పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయలు, జీలకర్ర అన్నీ వేసి అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇంకా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. అసలు ఒక్కసారి టేస్ట్ చేస్తే వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా స్టవ్ పైన బాండి పెట్టుకొని ఇంకా రెడీ చేసుకుందాము. ఇంకా తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక పోపు గింజలు, రెండు ఎండుమిరపకాయలు, బాగా వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కలర్ మారే అంతగా వేయించుకోవాలి. ఇంకా ముందుగా మిక్సీ పట్టుకున్న మునగాకు ఉంది కదండి, అది కూడా వేసుకోవాలి. మునగాకు పేస్టు ఫస్ట్ కొంచెం జిగట జిగటగా అనిపించిద్దండి వేసేటప్పుడు, అది బాగా వేయించుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట మునగాకు. ఇలా ఆయిల్ పైకి వచ్చేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి మునగాకుని. మునగాకు ఎంత ఫ్రై చేసుకుంటే టేస్ట్ రైస్ అంత టేస్ట్గా ఉండిద్ది. ఇలా మునగాకు బాగా వేగిన తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ వచ్చిద్దండి మునగాకు. ముందు జిగట జిగటగా ఉంది కదా, ఇప్పుడు బాగా వేగేసరికి మునగాకు చూడండి పొడి పొడిలాడుతూ ఎలా వచ్చిందో. ఇలా వేయించుకోవాలన్నమాట. ఈ స్టేజ్కి వచ్చే రకంగా వేయించుకోవాలి మునగాకుని. ఇంక ఇలా బాగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇంకా ముందుగా చల్లార పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఇంకా రైస్ని కూడా వేసుకొని బాగా కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా మునగాకు రైస్ బాగా మిక్స్ అయ్యే విధంగా కలితిప్పుకొని ఉండలు లేకుండా అన్నాన్ని పొడి పొడిలాడుతూ బాగా కలితిప్పుకోవాలి, కలిసే విధంగా తిప్పుకోవాలి. ఇంక ఇలా కలితిప్పుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా అని టెస్ట్ చేసుకోవాలండి. సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా సాల్టు, ఎండు కారం వేయరండి దీంట్లో, పచ్చిమిర్చితోటే కదా. ఇంకా కారం అన్నీ సరిపోయినాయి లేదా అని చూసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంది.
ఒకసారి ట్రై చేయండి. నా వీడియోని ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. ఓకే అండి, బాయ్.